వెరీ గుడ్ మార్నింగ్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కార్పొరేషన్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధంగా నాశనమైనయో ఈరోజు చాలా ఆధారాలతో మీ ముందరికి ఈరోజు రావడం జరిగింది ఈరోజు బొత్స బాబాయ్ సత్యనారాయణ బొత్స సత్యనారాయణ బొత్స బాబాయ్ ఏ విధంగా మున్సిపల్ కార్పొరేషన్లన్నీ కార్డులు ఎనీ టైం మనీ కార్డులుగా ఏ విధంగా బొత్స బాబాయ్ ఏ విధంగా మార్చేసాడో కూడా మీకు ఈరోజు క్లియర్ గా ఒక పిక్చర్ ఇస్తా రాష్ట్రంలో చాలా కార్పొరేషన్లు ఉన్నాయి కాబట్టి అన్నిటి గురించి మాట్లాడలేను కాబట్టి ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి కొన్ని వాస్తవాలు నిజాలు భయంకరమైన దోపిడీ ఎలా ఉంటుందో వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలో ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఈరోజు మీకు ప్రత్యక్షంగా ఆధారాలతో కూడా చూపిస్తాం మీకు అందరికీ తెలుసు మాటిగేజ్ అంటే ఏంది మాటిగేజ్ అంటే ఆడుమానం ఆడుమానం అంటే తాకట్టు మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు కానీ ఇల్లు కానీ అపార్ట్మెంట్ కట్టేటప్పుడు మనం కొన్ని అపార్ట్మెంట్లు కానీ కొంచెం స్థలం గాని కార్పొరేషన్ కి తాకట్టు పెడతాం మాకు అనుకుంటే మాకు డబ్బులు ఇస్తే మాకు క్యాష్ మాకు క్యాష్ ఇస్తే నెల్లూరు కార్పొరేషన్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ కానీ తాకట్టు అంతా రిలీజ్ చేసేస్తాం డబ్బు కావాలి మాకు ఎస్ నెల్లూరు కార్పొరేషన్లో లో డెబ్బై రెండు డెబ్బై రెండు డెబ్బై మూడు ఫైల్స్ నాకు దొరికినాయి ఇంకా వంద ఉన్నాయి ఇదిగోండి డెబ్బై మూడు ఫైల్స్ ఫైల్ నంబర్లో ఎవరు రిలీజ్ చేశారు ఏ కమిషనర్ రిలీజ్ చేశాడు ప్లానింగ్ స్టాఫ్ ఎవరు పోయి రిలీజ్ చేశారు ఒక్కదానికి కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు ఒక్కదానికి ప్రతి ఫైల్ నంబర్ ఇక్కడ ఉన్నాయి అంతే ఈ డెబ్బై మూడు ఫైల్స్ లో గా అరవై ఐదు కోట్ల రూపాయలు నెల్లూరు కార్పొరేషన్ కి నష్టం జరిగింది అరవై ఐదు కోట్లు ఎంత ఘోరం అంటే ఎంత బర్రి తెగింపు అంటే ఇది చూడండి బిల్డింగ్ షార్ట్ ఫాల్ బిల్డింగ్ పర్మిషనే లేదు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా ఆ తాకట్టు రిలీజ్ చేసేస్తారా అసలు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్ ఎక్కడ కడతారు రే ఎటారా బిల్డింగ్ బిల్డింగ్ పర్మిషన్ లేకుండా అంటే మీకు డబ్బులు ఇచ్చేస్తే చేసేస్తారా ఏదైనా రిలీజ్ చేసేస్తారా డబ్బులు ఇస్తే చాలా ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి ఈ ఫైల్స్ మీరు నాకు ఇవ్వలేదు కార్పొరేషన్ లో ఈ ఫైల్స్ మాయమయ్యాయి నోట్ ఫైల్స్ లేవు మీరు ఈగిపోతే ఈ ఆనమ్మకు దొరకద్దు అనుకున్నారా దొరకకుండా పోతే అనుకున్నారా ఇదిగోండి మీ జాతకం చూడండి మీ జాతకాలు నేను తీసుకుండా ఇటువంటి రెండు మూడు పుస్తకాలు మీరు రిలీజ్ చేసిన ప్రతి డాక్యుమెంట్ నా దగ్గర ఉంది ఎక్కడి నుంచి తెచ్చిన తెలుసా మనసు పెడితే వస్తాయి ఇదిగో ఇదొక ఫైలు ఇదిగో ఇదొక ఫైలు అన్ని మీకు సంబంధించిన డాక్యుమెంట్లే మీరు చేసిన అవినీతి మొత్తం దీంట్లో ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా దీనికి సూత్రధారులైనా దీనికి సూత్రధారులైన ఐఏఎస్ ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్ డి హరిత గారు డి హరిత గారు దీని సూత్రధారులని కూడా నేను మనవి చేస్తున్నా ఒక కమిషనర్ అయ్యుండి విత్సలు విడిగా రిలీజ్ చేసేస్తారు ఆ పర్మిషన్ లేకుండా ఒక్క పర్మిషన్ లేకుండా ఎంత తిన్నారు మీరు అందరూ అడుగుతున్నా చెన్నోడు చెన్నుడు డి చెన్నుడు అసిస్టెంట్ కమిషనర్ ఆయన రిలీజ్ చేసేస్తాడు ఆయన ఇట వీళ్ళందరికీ వికాస్ మర్మత్ ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ ఈయన ఏం చేస్తున్నారు ఆయన అడుగుతున్నా అంటే మీరు కమిషనర్లు అయితే మీరు ఏమన్నా చేయొచ్చా రూల్ బుక్ ఉండదా ఒక లా ఉండదా మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా చేసేస్తారా ఏ సంతకాలు పెట్టేస్తారా అని మేము అడుగుతున్నాం ఈరోజు ఇంకొకటి ఇంకొక విషయం ఏ కార్పొరే ఈ నెల్లూరు కార్పొరేషన్లో ఎంత అవినీతి అంటే ఈ అవినీతి అంతా జరిగిన తర్వాత ఏదో ఒక నాలుగు ఫైల్స్ పోతిని జరిగినాయి మేయర్ ఏదో చేసింది మేయర్ ఫాజిరీ చేసేసింది మేయర్ మగుడు ఫాజిరీ చేసేసాడు వాళ్ళు ఇద్దరు ఫాజిరీ చేసేస్తారని ఒక కేసు పెట్టేసి మొత్తం ఫైల్స్ అన్ని అసలు స్కామ్ బయట పక్కదారి పట్టి పట్టించడం జరిగింది పక్కదారి పట్టించారు ఇవన్నీ ఎక్కడికి పోయింది అని అడుగుతున్నా ఎవరు సంతకం పెట్టాడు ఈ డెబ్బై మూడు ఇంకా వంద ఉన్నాయి నూట డెబ్బై మూడు ఫైల్స్ రిలీజ్ చేశారు మీరు వాటి గురించి మాట్లాడరా ఎవరి కోసం చేశారు ఇది బిల్డర్ల కోసం కాదా మీ బిల్డర్లు కాదా బిల్డర్లు డబ్బులు ఇస్తే చేశారు కదా ఫార్టీ పర్సెంట్ అబౌవ్ ఉన్న అపార్ట్మెంట్స్ ఇళ్ళకి ఏ విధంగా మీరు రిలీజ్ చేస్తారని అడుగుతున్న తాక బిల్డర్లు మంచి వాళ్ళ బిల్డర్లు తప్పు చేయరా బిల్డర్లు తప్పు అని అడుగుతున్నా మరి ఈ రోజు ఆ బిల్డర్ల మీద కేసులు ఎందుకు లేవు ఎందుకంటే వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని మేనేజ్ చేశారు కాబట్టి ఎవరినో ముగ్గురిని బలి చేసేస్తే ఐఏఎస్ ఆఫీసర్ల కాళ్ళ నుంచి బిల్డర్ల కాళ్ళ నుంచి కమిషనర్లు డెప్యూటీ కమిషనర్లు అసిస్టెంట్ కమిషనర్లు ఏసీలు మీరు మాత్రం హ్యాపీగా ఇంట్లో డబ్బులు లెక్క పెట్టుకుంటా ఆ ఈ ఫైల్కి ఎంత వచ్చింది ఈ ఫైల్కి ఎంత వచ్చింది అని మీరు మాట్లాడుకుంటున్నారా ఏమైనా అర్థం ఉందా న్యాయం ధర్మం ఉందా అని అడుగుతున్నా ఇవన్నీ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఫైల్స్ టోటల్ బొత్స సత్యనారాయణ అండర్లో సత్యనారాయణ కింద జరిగిన ఫైల్స్ ఒక నెల్లూరు కార్పొరేషన్ కాదు ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కార్పొరేషన్ ఇదే మీ బ్రతకని కూడా నేను మనో చేస్తాను ఏమయా ఇది పక్కన పెడదాం ఒక ఒక తాకట్టు రిలీజ్ చేశారు చూడండి పి సురేష్ కుమార్ జైన్ నెల్లూరు ఒక తాకట్టు కమర్షియల్ కాంప్లెక్స్ రిలీజ్ చేశారు రిలీజ్ చేసింది ఎవరు తెలుసా ఇది తమ్మినేని భరత్ రాజు ఫోకస్ తమ్మినేని భరత్ రాజు ఎవట్రా వీడా ఎవడి తమ్మినేని భరత్ రాజు అని ఈ తమ్మినేని భరతరాజు ఎవరు ఎవరికి తెలియదు కార్పొరేషన్ ఎంప్లాయీ కాదు కార్పొరేషన్ ఎంప్లాయి కాదు కార్పొరేషన్కి సంబంధించిన కమర్షియల్ బిల్డింగ్కి ఆడుమానాన్ని తాకట్టు పెట్టుంటే రిలీజ్ చేసేస్తారా ఏం జరుగుతుందని అడుగుతున్నా నెల్లూరు కార్పొరేషన్ ఎంప్లాయీ కాదు వాడు ఎవడో తెలీదు వాడు మీరు రిలీజ్ చేసేస్తే ఇచ్చేస్తారా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ సరే ఇదొక ఫైల్ ఇంకొకటి మద్దూరు అయ్యల్ రెడ్డి వరలక్ష్మి హోమ్స్ ఇది రిలీజ్ చేస్తున్నారు అదే భరతరాజు రాజు తమ్మినేని భరత్ రాజు ఎవరండి వీడు కార్పొరేషన్కి ఏం సంబంధం ఉంది కార్పొరేషన్లో మూడు రోజుల నుంచి అడిగాను ఎవడరా భరత్ రాజు ఎవడరా చెప్పండి రా అని ఇల్లే తెలియదు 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 అని అరగా చెప్తున్నాడు వీడి పేరు అరం పేరు కాబట్టి తెలియదు అంటే రోడ్లో పోయేవాడు ఎవడైనా సరే ఎవడైనా పోయి ఏదైనా సంతకం పెట్టి చూస్తా కార్పొరేషన్ తరఫున అది సిక్కుందా మీతో నడుస్తున్నా అంటే ఇప్పుడు విజయవాడ వైజాగ్ లో కూడా ఏమన్నా రిలీజ్ చేయాలంటే మీరు రిలీజ్ చేసేస్తారా కార్పొరేషన్ కమిషనర్లు మీరు కమిషనర్ లా దొంగలా మీరు కమిషనర్ లా అని అడుగుతున్నాం ఏంది ఇది ఒక పద్ధతి ఐఏఎస్ అంటే ఏంది చేతులెత్తి దండం పెట్టాలి ఐఏఎస్ ఆఫీసర్స్ ఎందుకంటే ఉన్నత స్థానంలో చదువుకొని ఉన్నత పరీక్షలు పాస్ అయ్యి మంచి పోస్టు ప్రజల్ని కాపాడేదానికి వచ్చినారు మీరు మీరు కాపా ప్రజల్ని కాపాడేదానికి లేదు దోసుకునే దానికి ఉందని కూడా నేను మనవి చేస్తాను సంతకాలు కాదు అంతా ఒరిజినల్ సంతకాలే కంప్లీట్ ఒరిజినల్ సంతకాలు వీళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి సరే ఇది పక్కన పెడదాం నిన్న ఒక ఆయన ఏడుస్తున్న కొన్ని కాగితాలు ఇచ్చాడు ఈ కార్పొరేషన్ రెవెన్యూ వెండోటి రాధిక ఇది రాధిక కార్పొరేషన్ కి లక్ష నలభై వేలు ఆమె ఇయర్లీ ట్యాక్స్ కట్టండి లక్షా నలభై వేలు గత నాలుగేళ్లుగా మూడేళ్లుగా ఏదో కట్టా ఉంది దాన్ని నలభై వేలు తీసేస్తా నలభై వేలు నుంచి చేసేస్తారు డబ్బులు ఇచ్చేస్తే అయిపోద్ది దీనికి సంతకం చెన్నోడు పెడతారు అసిస్టెంట్ కమిషనర్ ఏంది తమాషా ఏంటంటే ఆమె కట్టిన ట్యాక్స్ ఎనక కట్టిన ట్యాక్స్ కూడా తగ్గించి ఈరోజు కార్పొరేషన్ ఈ వెండోటి రాధికాకి ఐదు లక్షలు అప్పుడని విన్నారా మనం అప్పుడం కార్పొరేషన్కి కార్పొరేషన్ కి కానీ నెల్లూరు కార్పొరేషన్ లో కార్పొరేషన్ బిల్డింగ్ ఎట్టే వాళ్ళకి అప్పు ఉంటుంది ఇప్పుడు ఐదు లక్షలు కట్టాలా కార్పొరేషన్ ఏమిటి సరే ఈవెన్ పక్కన పెట్టండి లక్ష్మీ ప్రసన్న రైస్ మిల్ వెంకటసాయి రైస్ మిల్ ఎస్కేఎన్ రైస్ మిల్ ఎవరు డబ్బు ఇస్తే వాడు అసెస్మెంట్ తగ్గించేస్తారు ఎలా కార్పొరేషన్ సర్వైవ్ అవుతుంది అడుగుతుంది ఏ విధంగా కార్పొరేషన్ జీతాలు కట్టగలుగుతుంది ఈ విధంగా దోపిడీ జరుగుతుంటే అని ప్రజలు ఆలోచించారు ఈరోజు మేము నారాయణ గారిని ఒకటే అడుగుతున్నా నేను సార్ క్లీనప్ నెల్లూరు కార్పొరేషన్ నుంచి మీరు మొదలు పెట్టాలి మీరు పెడుతున్నారు వెంటనే ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు సస్పెండ్ కావాలి ఎఫ్ఐఆర్ నమోదు కావాలి అరెస్ట్ కావాలి అసిస్టెంట్ కమిషనర్ అరెస్ట్ కావాలి ఇది పచ్చి మోసం అని కూడా నేను అడుగుతాను డిఎస్పి ఆయన పేరు శ్రీనివాసులు కదా డిఎస్పి శ్రీనివాసులు ఆయనకు పోయింది ఎఫ్ఐఆర్ ఇది ఏది సంతకాల ఫాజరీ స్కాన్ ఏమయా డిఎస్పి గారు ఆన వెంకటరమణారెడ్డికి దొరికిన ఫైల్స్ నీకు దొరకవా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా దొరకకుండా మాకు డిఎస్పి ఎంత కరెక్ట్గా ఎంత న్యాయపరంగా ఈయన ఇన్వెస్టిగేషన్ చేశాడో మీకు అందరికీ అర్థమవుతుంది అందరికీ డబ్బులు ఇచ్చేస్తే అన్ని మాయమైపోతాయని కూడా నేను చెప్తాను నెల్లూరు కార్పొరేషన్లో ఎనీ టైం ఫైర్ యాక్సిడెంట్ జరగవచ్చు ఫైల్స్ మావచ్చు లేని ఫైల్స్ అసలు కొన్ని ఫైల్సే లేవు అవి కూడా తగలబడిపోయినాయి అని చెప్తారు కాబట్టి వెంటనే ఈరోజు కలెక్టర్ గారు నెల్లూరు కార్పొరేషన్ లో ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ మీద ఉందని కూడా నేను మనం చేస్తున్నా హరిత అరెస్ట్ కావాలి చెన్నాడు అరెస్ట్ కావాలి వికాస్ మర్మత్ మొత్తం విషయం బయటకు తీయాలని కూడా నేను మనం చేస్తాను ఈ నెల్లూరు కార్పొరేషనే కాదు టీడీఆర్ స్కామ్ నుంచి ప్రతి కార్పొరేషన్లో ఈ విధంగా భ్రష్టి పట్టిపోయింది మున్సిపల్ కార్పొరేషన్లు అన్ని ఆంధ్ర రాష్ట్రంలో కూడా నేను మళ్ళీ మనవి చేస్తా వెంటనే దీని మీద యాక్షన్ ఉండాలి నేను ఆధారాలతో చూపించా ఫైల్స్ చూపించా దొంగ సంతకాలు బయటోళ్ళు వచ్చి ఇప్పుడు నేను అడుగుతున్నానండి ఎన్ని వద్దు నేను కార్పొరేషన్ అమ్మేస్తా నేను కార్పొరేషన్ అమ్మీయదలుచుకున్నా కొనుక్కునేవాడు ఉంటే ఎవరైనా రాండి నేను రాసి ఇచ్చేస్తాను దారిపోయేవాడంతా అమ్ముకుంటే నేనేం పాపం చేశాను మానల్ల నేను కార్పొరేషన్ ఐదు ఎకరాల సైటు ఒకే యాభై లక్షలకి ఇచ్చేస్తా పోండి రండి నేను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తా నేను సంతకం పెడతాను నాది అయిపోతుంది ఎట్టి బయట వేసేస్తా కార్పొరేషన్లో పనిచేసేవాడిని ఏంది ఏ నడుస్తున్నా ఈ విధంగానన్నా పరిపాలించేది కార్పొరేషను వెంటనే ప్రభుత్వాలు మారినాయి తెలుగుదేశం కూటమి వచ్చింది ఇంకా కూడా నేను చేస్తాను వెంటనే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి మొత్తం బయటకు రావాలి అరెస్ట్ కావాలి జైలుకు వెళ్ళాలని కూడా నేను చేస్తాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి చూస్తూనే ఉండండి టీవీ